Hello guys, welcome back to our channel Kadapa Karam. ఈరోజు మనం ఈ వీడియోలో గుత్తి vankayafry ఎలా చేయాలో చూద్దామండి. Okay, let's get into the video. First ఇలా వంకాయల్ని తీసుకొని వీటిని వాటర్తో బాగా క్లీన్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ముళ్ళు అన్నీ ఇలా కట్ చేసుకోవాలి. ఇవి ముళ్ళ వంకాయలండి, అందుకే కొంచెం ముళ్ళులు ఉన్నాయి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు 4 పీసెస్ లాగా కట్ చేసుకోవాలి అన్నీ. ఇలా కట్ చేసుకున్న వెంటనే వీటిని ఒక బౌల్లో సాల్ట్ వేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకుందాము, లేదంటే కొంచెం నసురు వాసన వస్తుంది. సో ఇలా వేసేసుకొని పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ మసాలా కోసము ఒక ప్యాన్లో ఒక స్పూన్ ధనియాలు, శనగబేడలు, మినబ్బేడలు, కొన్ని మెంతులు, 2 టేబుల్ స్పూన్లు గ్రౌండ్ నట్స్ వేసేసి వీటిని దోరగా బాగా మంచి ఫ్లేవర్ వచ్చేలాగా వేయించాలి. Medium to low flame adjust చేసుకుంటూ వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులో కొన్ని వెల్లుల్లి, కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు వేసేసి వీటిని కూడా కొంచెం వేయించాలి. వేయించి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని వీటిని పౌడర్ చేసుకుందాము. తగినంత సాల్ట్ వేసేసి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మన మసాలా రెడీ అయిపోయింది. ఇదిగో ఇలా వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఇంకా మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయల్ని, ఆ వంకాయల్లో ఈ మసాలా అంతా కూరుకోవాలి నీట్గా. ఇలా పెట్టేసి ఇలా నొక్కితే కొంచెం మసాలా అంతా బాగా అందులో ఉండిపోతుంది. ఇలా పెట్టిన తర్వాత ఇలా ప్రెస్ చేసుకోవాలి కొంచెం, వీడియోలో చూపిస్తున్నట్లు. ఇలా అన్ని వంకాయలకి మొత్తం మసాలా అంతా కూరి ఒక సైడ్ పెట్టుకోవాలి. ఓకే, అన్ని వంకాయలకి ఇలా పెట్టుకున్నాం కదా, ఇవి ఒక సైడ్ పెట్టేసి నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 4 టేబుల్ స్పూన్స్ అలా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసి ఇది హీట్ అయిన తర్వాత ఇందులో మనము ఈ కూరి పెట్టుకున్నాం కదా, ఈ వంకాయలు అన్నిటినీ వేసేసి వాటితో పాటు కాస్త పసుపు ఒక చిటికెడు వేస్తే సరిపోతుంది. కొంచెం సాల్ట్ లైట్గా, కొంచెం కారం పొడి లైట్గా వేసేసి మూడు కొంతసేపు ఇలా వేయించిన తర్వాత నెక్స్ట్ మగ్గనిద్దాం ఆయిల్లో ఒక 5 మినిట్స్ అలా. ఇలా మగ్గిన తర్వాత వీటిని మళ్ళీ ఒకసారి 2 మినిట్స్ అలా వేయించుకుందాము.
ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులో కాస్త 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని దాంతోపాటు కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా ఈ రెండు వేసేసి వీటిని కూడా కాసేపు ఊరికే అలా తిప్పేద్దాము. లాస్ట్లో కొంతసేపు ఊరికే అలా మూత పెట్టేస్తే కొంచెం ఈ కరివేపాకు అండ్ కొత్తిమీర ఫ్లేవర్ పడుతుంది. అంతే, రెడీ అయిపోయింది మన ఫ్రై. ఇంకా వేడి వేడి అన్నంలోకి కొంచెం పప్పు లేకపోతే రసంలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఫ్రై. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్లో షేర్ చేసుకోండి. చూసారు కదా అసలు ఎంత బాగుందో ఫ్రై. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please me friends and family మెంబర్స్కి షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Stay tune for more videos. ఇంకో వీడియోలో కలుద్దాం. బాయ్.